మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పాను ఈరోజు ఇంతవరకు.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఆమేన్. మీ కుటుంబంలో అభ్యంతరములు, మీ బ్రతుకులో అభ్యంతరములు, మీ ఆర్థిక పోరాటంలో అభ్యంతరములు, మీ ఉద్యోగంలో అభ్యంతరం, మీ పనుల్లో అభ్యంతరము, మీ ప్రయాణంలో అభ్యంతరము. ఎందుకు అభ్యంతరం లేకుండా ఎందుకు యథార్థంగా సాగలేకపోతున్నావు? అభ్యంతరం లేకుండా ఎందుకు గమ్యం చేరలేకపోతున్నావు? అభ్యంతరం లేకుండా ఎందుకు నీ పరువు తుదముట్టించలేకపోతున్నావు? అభ్యంతరం లేకుండా ఎందుకు నువ్వు అన్నం తినలేకపోతున్నావు? అభ్యంతరం లేకుండా ఎందుకు నువ్వు నీళ్లు తాగలేకపోతున్నావు? భయం, ఈ నీళ్ళు మంచియా కావా? భయం, ఈ అన్నంలో ఉప్పు కలిసిందా లేదా? భయం, అభ్యంతరం, అన్నం మంచిగా అవుతుందా కాదా? ఈరోజు నేను వికారాబాద్కి వెళ్తున్నా, వెళ్తానా లేదా? అభ్యంతరం. పరిశుద్ధాత్మ దేవుడు ఇంతవరకు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు చెప్తూ వచ్చాడు. ఆమేన్. ఏం చెప్పాడండి? మీరు అభ్యంతర పడకుండా వలనని మీ ఆత్మీయ జీవితంలో అభ్యంతరాలు ఎదుర్కొంటున్న మిమ్మల్ని అభ్యంతరాల నుంచి తప్పించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మా ఆత్మీయ జీవితంలో ఎంత ప్రయాసం ఉంటుంది మీకు తెలియదు, ఎంత పోరాటం ఉంటుందో తెలియదు, ఎన్ని ఆకలి తప్పులు ఉంటుందో తెలియదు, ఎన్ని అవమానాలు నిందలు ఉంటాయో తెలియదు, ఎన్ని శోధనలు ఉంటాయో తెలియదు. అన్నిటిని అధిగమించి అన్నిటిని పక్కకి నెట్టేసి నీ కృప నాకు చాలు అని పరిగెత్తుకుని ముందుకు వస్తామంతే. గట్టిగా స్తోత్రం చెప్దాం. అందుకే వాక్యం అంటది, అభ్యంతరములు రాక మానవు, అవి ఎవని వలన వచ్చిన వానికి. ఎస్, మాకు అభ్యంతరాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. అభ్యంతరాల వైపు ఆటంకాల వైపు చూడము. ఎందుకు తెలుసా? ఆ ఆటంకాలు అభ్యంతరాలు ఎవరు పెట్టారో వారికి తగిన ఫలితం ఉందని. ఆమేన్, ఆమేన్. నాకు ఆటంకం ఎందుకు పెడుతున్నామని మేము అడగడం కాదు, ప్రశ్నించడం కాదు. కానీ ఈ అభ్యంతరాలు రాక మానవు, అవి ఎవని వలన వచ్చునో వానికి శ్రమ, మనకు మేలు. ఇంకొంచెం గట్టిగా, అభ్యంతరం పెట్టడానికి శ్రమ, నాకు మేలు. మీ విషయంలో అభ్యంతరం పెడుతున్న వారికి శ్రమ, నీకు మాత్రము. గట్టిగా చెప్పండి, మేలును పలకండి, మంచి పదాన్ని, మేలును పలకండి మీ ఇంట్లో, శుభమును పలకండి మీ ఇంట్లో, శుభమును పలకండి నీ జీవితంలో.
హల్లెలూయా. దైవజనమా చదవండి, ఆ మాట చదవండి.
మీరు అభ్యంతర పడకుండా వలననియు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఓకే.
వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు.
వెలివేయుదురు.
మిమ్ము చంపు ప్రతివాడు
మిమ్మును చంపు ప్రతి వాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది.
తాను దేవునికి సేవ చేయుచున్నానని అను కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు కనుక ఇలాగు చేయుదురు
వారు తండ్రిని నన్నును తెలుసుకునలేదు గనక వారు ఇలాగు చేయుచుదురు.
అని జరుగు కాలం వచ్చినప్పుడు
అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకునేలాగున ఈ సంగతులను మీతో చెప్పుచున్నాను.
నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునేలాగున ఈ సంగతులను మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని కనుక
నేను మీతో కూడా ఉంటిని గనక మొదటనే వీటిని మీతో చెప్పలేదు.
మొదటనే వీటిని మీతో చెప్పలేదు. ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు
ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుచున్నాను.
నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడను నన్ను అడగలేదు.
నేను ఎక్కడికి వెళ్ళుచున్నాను మీలో ఎవడు నన్ను అడుగుటలేదు.
కానీ నేను ఈ సంగతులు
కానీ నేను ఈ సంగతులను మీతో చెప్పునందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది.
మీతో చెప్పినందుకు మీ హృదయములో దుఃఖముతో నిండి ఉన్నది. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను.
అయితే మీకు నీతో సత్యము చెప్పుచున్నాను.
నేను వెళ్ళిపోవటం వలన
నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము.
మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును.
నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకము ఒప్పుకొన చేయును.
లోకులు నా యందు విశ్వాసముంచలేదు కనుక పాపము గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు.
లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు కనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనక తీర్పును గూర్చి ఒప్పుకొని చేయును.
గనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు కనుక తీర్పును గూర్చియు ఒప్పుకొనజేయును. నేను మీతో చెప్పినవలసిన ఇంకనూ అనేక సంగతులు,
నేను మీతో చెప్పవలసిన ఇంకా అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
కానీ ఇప్పుడు మీతో వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ
అయితే ఆయన అనగా సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వ సత్యములోకి నడిపించును.
వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును.
గట్టిగా స్తోత్రం చెప్తా, గట్టిగా చప్పట్లు కొడదా. ఎంతమందికి అర్థమైంది మ్యాటర్? అభ్యంతర పడుతున్నారు, ఆటంకపరచబడుతున్నారు, కన్ఫ్యూజన్లో మీ జీవితం ముందుకు సాగుతుంది. అన్నము తింటున్నారు కానీ ఆకలి తీరట్లేదు, దుప్పటి కప్పుకుంటూ కానీ చలి ఆగట్లేదు, సంపాదన సంచులు వేస్తున్నారు కానీ చినిగిన సంచులు వేసినట్టు ఉంది.
దైవజనమా, ఈరోజు మీతో దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో తెలుసా? సత్యస్వరూపి ఆత్మ మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించబోతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారేమో ఈ రోజు వరకు. ఆమేన్. ఏ పనైనా చేద్దాం అనుకున్నప్పుడు ఇది రైటా రాంగా అని కన్ఫ్యూజన్లో ఉన్నారేమో. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతుందో తెలుసా? సత్యస్వరూపి ఆత్మ మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించబోతుంది. మీరు రిసీవ్ చేసుకోవాలి, మీరు రిసీవ్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఆ సత్యస్వరూపి ఆత్మను రిసీవ్ చేసుకుంటారో అప్పుడు మీరు ఏం చేయాలన్నా మీకు తలంపులనిచ్చి ఆలోచనిచ్చి ఆయన ముందుకు నడిపించుతున్నాడు అంతే. ఆమేన్. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఆమేన్. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఆమేన్. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. Thank you Lord, హల్లెలూయా. ఆయన నడిపిస్తాడన్నా, అమ్మ ఆయన నడిపిస్తాడు తల్లి. ఎందుకు నీ కన్ఫ్యూజన్? ఎందుకు నీకు సందేహం? ఎందుకు నీకు ఆందోళన? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకు. ఆయన నీతిని, ఆయన రాజ్యంపై ఆధారపడు. సత్యస్వరూపి ఆత్మ నిన్ను ఆవరించి సర్వసత్యములోకి నడిపిస్తుంది. ఆ సత్యస్వరూపి ఆత్మ నీ చెంతకు రాగానే ఎవరి దగ్గర కూర్చోవాలో నీకు చెబుతుంది, ఎవరితో మాట్లాడాలో నీకు చెబుతుంది, ఎవరు ఎలాంటి వారో నీకు చెబుతుంది, ఎవరు మోసగాళ్ళో నీకు చెబుతుంది, ఎవరు న్యాయవంతులో నీకు చెబుతుంది, ఏది అపవాదికి సంబంధించిందో చెబుతుంది, ఏది దేవునికి సంబంధించిందో చెబుతుంది, ఏది దయ్యానికి సంబంధించిందో చెబుతుంది. నా ప్రియ దైవజనమా, ఆయన నిన్ను నడిపిస్తాడంతే.
ఏం నడిపిస్తుంది? సత్య. ఆయన వెళ్ళాడు పరలోకానికి, ఆయన పరలోకానికి వెళ్ళాడు. ఆదరణకర్తను పంపిస్తానన్నాడు. ఆ ఆదరణకర్త అయిన సత్యస్వరూపి అయిన ఆత్మ నువ్వు దుఃఖంలో ఉండి ఏడుస్తున్నప్పుడు నీతో కూడా ఏడుస్తుందంతే. నువ్వు దుఃఖంలో ఉండి ఏడుస్తుంటే నిన్ను ఓదారుస్తూ ఉంది, నిన్ను ధైర్యపరుస్తుంది, నిన్ను నెమ్మది పరుస్తుంది. నా కుమారుడా భయపడకు, నా కుమార్తె నువ్వు భయపడకు, దిగులు పడకు. ఆ సత్యస్వరూపి ఆత్మ నిన్ను నడిపిస్తుంది. చదవండి ఒక మాట
అయితే ఆయన అనగా సర్వసత్యరూపుడైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును, అనగా సర్వసత్య స్వరూపియగు ఆత్మ
మరొకసారి. అయితే ఆయన సర్వసత్య స్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు సర్వసత్యములోనికి నడిపించును.
వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమియో బోధింపక
ఆయన తనంతట తానే ఏమీ బోధించక వేటిని వినునో వాటిని బోధింపబోచు సంగతులను
వేటిని వినునో వాటిని బోధించి సంభవింపు సంగతులను మీకు తెలియజేయును.
సంభవింపు సంగతులను మీకు తెలియచేయును.
ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును.
ఆయన నా వాటిలోనివి తీసుకొని తెలియచేయును,
కనుక నన్ను మహిమపరచును.
కనుక నన్ను మహిమపరుచును.
తండ్రికి కలిగినవన్నీ
తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు
నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయనని మీతో చెప్పుచున్నాను, మీతో చెప్పి తిని.
తెలియ చెప్పి తిని, నేను చెప్పి తిని. హల్లెలూయా. తండ్రి అన్నీయు నావి, నావన్నీయు తండ్రివి. ఉన్నారా నాయన మీరు? నావన్నీయు నీవే, నీవన్నీయు నావే అన్నాడు యేసు, నా కన్న తండ్రివి నీవే కదా. కొట్టకండి. నావన్నీయు నీవే, నీవన్నీయు నావే అన్నాడు యేసు, నా కన్న తండ్రివి నీవే. నా యేసయ్య అన్నాడు ఏం తెలుసా? నా అన్నీ నీ బిడ్డ, నీవన్నీ నాయి. ఎవరికైనా అర్థమైందా? ఎవరికైనా అర్థమైందా? అర్థమైందా ఒకసారి చెప్పండి. అర్థమైన చెప్పండి, మాట చెప్పండి, ఏం అర్థమైంది? దాన్ని వివరణ ఇవ్వండి, వివరణ ఇవ్వండి. దేవునివన్నీ మన ఏముంది? వెరీ గుడ్, గట్టిగా స్తోత్రం చెబుతాం. హల్లెలూయా, ఆమేన్. మన పాప భారం, మన శాప భారం అంతా ఆయనమంట, ఆయనలో ఉన్న ఆశీర్వాదం అంతా మనదంట. ఎంత ప్రేమ చూడు. ఎవడైనా ప్రేమిస్తాడా? నీ దగ్గరికి వచ్చి ఎవడైనా, అయ్యా నీ దరిద్రం అంతా పేదరికం అంతా నాది, నా ఆస్తి అంతా నీ పేరు చేసేస్తున్నా అంటాడు ఎవడైనా? నీ పూరి గుడిసెలో నేనుంటా, నా మేడగదిలో నీవు ఉండని ఎవడన్నా అంటాడా? అంటాడా? వైట్ హౌస్ నీకు ఇస్తాను, పూరి గుడిసె అలుకుడు పెంకుటిల్లు నాది అని ఎవరైనా అంటారా? ఈ లోకంలో పోనీ మీరు ఎవరన్నా అంటారా? పోరు ఏసయ్య నమ్ముకున్నారు కదా మీరు, పోనీ ఏసయ్య నమ్ముకున్నారు కదా, బాప్తిసం తీసుకున్నారు కదా, దేవుని వాక్యం రోజు వింటారు కదా, మీకైనా ఉందా మనసు? ఉందా మనసు? అంటే మనం ఇంకా ఏడున్నాము? మారు మనసులో లేము. హల్లెలూయా. మారు మనసు పొందలేము. ఏయ్, మారు మనసు, ఇంకా మారు మనసు పొందేమంటావు? నావన్నీ అక్కడ అన్నా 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 నావన్నీయు నీవి, నీవన్నీయు నావి అన్నాడు యేసు, మనమిద్దరం ఒకటేని. హల్లెలూయా. నాలో సగం రొట్టె ఉందన్నా, ఆ సగం నీది సగం నాది అని నీవు అనగలవా? అనలేవు. అందుకే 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 జక్కయ్య ఒక మాట అన్నాడు, నేను ఎవని యొద్దనైనా అన్యాయము తీసుకుంటే వాడికి నాలుగంతలుగా చెల్లిస్తాను. నాకు మొన్న లూకా సువార్త చదువుతుంటే 4వ అధ్యాయంలో, సారీ యోహాను సువార్త చదువుతుంటే 4వ అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట సమరయ స్త్రీ గురించి నాకు కొత్తగా అనిపించింది. ఒక మాట వీలైతే ఆ మాట నేను గుర్తు చేస్తాను. గ్రామస్తులు ఒక మాట అంటారు ఏంటంటే, ఇక నీవు మాకు చెప్పినవు కదా, నీవు చెప్పినట్టు విన్నాము, మేము వచ్చి చూసాము, మా కండ్లార విన్నాము, చెవులార విన్నాము, ఇక నువ్వు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తామని గ్రామస్తులు అంటారు. ఆ మాట 4వ అధ్యాయంలో ఒక 20 అట్లా ఆ వాక్యంలో ఉంటుంది. అది పర్టికులర్గా ఆ మాట ఉండదు కానీ మీరు ఇంటికి చదువుకోండి. ఆ మాట నా హృదయాన్ని కదిలించింది. ఒకసారి దేవుని వార్త నీకు ప్రకటించబడిన తర్వాత, ఒకరోజు సువార్త నీకు ప్రకటించబడిన తర్వాత, ఒకసారి దేవుని నీకు పరిచయం చేసిన తర్వాత, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత, నీవు మళ్ళీ రాజు మళ్ళీ మళ్ళీ వాక్యం చెప్పి వెనతట్టి పుషింగ్ చేస్తూ వెనతట్టి నెట్టుకుంటూ రావడం కాదు. కానీ ఒక్కసారి యేసయ్యను పరిచయం చేసావు, ఇక నాకు చాలన్నా, ఆ వెండి బంగారాల కంటే శ్రేష్టమైన ఆ నజరేయుని నేను కనుక్కున్నా, ఇక అంతకంటే ఎక్కువ లోతులో నిన్ను యేసయ్యలకు పోతుందని నువ్వు ఉత్సాహంతో ఉల్లాసంతో నువ్వు చెప్పే విధంగా ఉండాలి. కానీ అక్క మందిరానికి రా, అన్నా మందిరానికి రా. ఈరోజు పోదామా అక్క మందిరానికి? అన్న ఈరోజు పోదామా? లేదన్నా ఈరోజు జర పని ఉన్నది. బాప్తిసం తీసుకున్నావు కదా, పోదాం కానీ వచ్చేవారం. బల్ల ఉంది కదన్నా, మళ్ళా వారం తీసుకుందాం. మళ్ళా వారంలో కానీ ఆయనతో యాక్సిడెంట్ చచ్చిపోతే, మళ్ళా వారం కల్లా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతే, మళ్ళా వారం కాడ నీ కాలు చేయి పడిపోతే, మళ్ళా వారం కాడ నీ కండ్లే పోతే, మళ్ళా వారం కాడ నీ వినికిడే పోతే, అప్పుడేంది నీ పరిస్థితి? దైవజనమా, ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యేకమైన కోణంలో మనతో మాట్లాడుతున్నాడు. ఎంతమందితో దేవుడు మాట్లాడుతున్నాడు? ఒకసారి చేయి పైకెత్తండి. నిజంగా మాట్లాడుతున్నా, ఉత్తుగా మాట్లాడుతున్నాడా? నిజంగా మాట్లాడితే నిజంగానే దేవుని వాక్యాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు మీరు. సగం రిసీవ్ చేసుకున్న వాళ్ళు సగం ఎత్తన చేయి, లేదు పూర్తిగా వింటున్న వాక్యం వాళ్ళు పూర్తిగా ఎత్తండి. మీ ఎత్తిన చెయ్యి ఎత్తినట్లు దేవుడు దీవించునుగాక, అట్లాగే ఆశీర్వదించునుగాక. గుర్తుంచుకోండి, దైవజని నోట నుండి వచ్చు ప్రతి మాటనైనా స్థిరపరుస్తానంటాడు. ఆమేన్. రూఢిపరుస్తాడు, రుజువు చేసుకుంటా అంటాడు దేవుడు. మామూలు కాదు. దైవజనం నుంచి వచ్చే మాట నేను రుజువు చేసుకుంటా అంటాడు. నేను ఎన్నుకున్నా నా సొత్తు, నా ప్రతినిధి అయినా, నా ప్రతినిధి అంటాడు ఆయన. అందుకే దైవజనుని మాట ఎప్పుడు కానీ లేజీగా నెగ్లెక్ట్గా తీసుకున్నారా ఖచ్చితంగా అక్కడ ఆ రోజు లెక్క ఉంటుంది, ఖచ్చితంగా దానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. నీకు తెలియదు అప్పుడే తల్లరా భూమిలో ఇత్తనం పెట్టగానే మొలక బయటికి రాదు, గొడ్డలతో దెబ్బ వేయగానే మొక్క చెట్టు కింద పడదు, పురుగు లోపల కొరకడం స్టార్ట్ అవ్వగానే వెంటనే పడదు. పురుగు కొరికి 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 చివరికి గింత గింతన ఇంతన ఉన్నప్పుడు ఒకవేళ దానికి తగ్గట్టు గాలి విసిరిందనుకో, కొంచెం తక్కువ గాలి విసిరిందనుకో ఆగుతుంది. ఒకవేళ ఆ పురుగు సగం కొట్టేసింది, గాలి విసరలేదు, ఆ పురుగుకు మందు కొట్టావంటే ఆ పురుగు చచ్చిపోతుంది. ఆ చెట్టు తిరిగి ఏం కట్టుకుంటుంది?
అంటు కట్టుకుంటుంది కదా. కాండమంటారా? కండమంటారా? కట్టుకుంటుంది ఇక. మళ్ళీ ఎగిరేసుకుంటుంది, మళ్ళీ దాన్ని బలం పొందుకుంటుంది, మళ్ళీ దాన్ని అత్తుకుంటుంది. ఎప్పుడు? ఆ పురుగును చంపినప్పుడు. ఆ పురుగును చంపినప్పుడు మన ఆత్మీయ జీవితంలో, మన ప్రార్థన జీవితంలో, వాక్యపు వెలుగులో ఎన్ని పురుగులున్నా యేసు రక్తమని మందుతో ఈరోజు దాన్ని నిర్మూలన చేయబోతున్నామంతే. యేసు రక్తమే నీ పాపానికి మందు. ఆగు, ఏందమ్మా చెప్పండి. యేసు రక్తమే నీ పాపానికి మందు, కడగబడిన వారికి గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. అవునా? నరులారా అని పిలుస్తూ ఉన్నాడు, రమ్మని పిలుస్తూ ఉన్నాడు, నజరేయుడు పిలుస్తూ ఉన్నాడు, ఆది సంభూతుడు పిలుస్తూ ఉన్నాడు, సర్వశక్తి గల దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు ఆయన పిలుపుని అందుకొని ఆయన మాటకు లోబడి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికితే ఈరోజు ఖచ్చితంగా, ఏంటక్క నువ్వు ఎప్పుడు చూసినా కొంచెమే పని చేస్తావు, ఇట్లా చేనికి పోతావు, ఇట్లా వస్తావు, ఎందుకక్క నీవు అంతగానో ఆశీర్వదించబడుతున్నావు, ఎందుకక్క అని పడుతున్నావు అని నీ చుట్టుపక్కల వాళ్ళు అనేటట్టుగా చేస్తాడు. ఆమేన్. దేవుని నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికే వారి పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పాలా? పని కొంచెం ఉంటుంది, ఆశీర్వాదము. మా స్తోత్రం. ఈ విషయాలు మీకు ఆడవాళ్ళకు బాగా ఐడియా ఉంటుంది, ఆడవాళ్ళకు బాగుంటుంది. 10 రూపాయలకి 10 రూపాయలకి ఎక్సెట్లా 10 రూపాయలకి 5 సబ్బులు వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయి 10 రూపాయలకంటే. అమ్మ అవసరమైతే మందిరాన్ని పక్కన పెట్టాను, పరిగెత్తా ఇప్పుడు. హల్లెలూయా. మీకు ఇంకా అద్భుతమైన విషయం చెప్పనా? యేసయ్యలో ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే నీవు, నీ ప్రయాసం గింత ఉంటుంది, నీ ఫలితం ఇంత ఉంటుంది. నీ కష్టం గింత ఉంటుంది, దాని సుఖం ఇంత ఉంటుంది. శ్రమ గింత ఉంటుంది, దాని ఆశీర్వాదం ఇంత ఉంటుంది. అందుకే ప్రభునందు ప్రయాసం ఎన్నడూ వ్యర్థము కాదు. అందుకే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికితే అన్ని నీ వెనుక పరిగెత్తుకు వస్తుందిగా తప్ప నీవు వాటి వెనుక పరిగెత్తాల్సిన అవసరము లేదు. హల్లెలూయా.
దేవుని యందు. అందుకే నేను అదే చెప్తున్నాను కదా, నీతిని దేవుని రాజ్యము దీంతో కాదు, దీంతో కాదు, ఆత్మబలముతో. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎంతమందికి దేవుని మాటలు స్పష్టంగా అర్థమవుతున్నాయి? మీరు అర్థమైనాక ఇంటికి పోయి వ్యర్థం చేశారనుకో, అర్థము తెలియక నీవు వ్యర్థముగా బ్రతకకు, అర్థము తెలియక వ్యర్థముగా బ్రతకకు, పరమార్థమున్నదని ప్రభు కొరకై బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకై బ్రతకమని, మానవుడా కారణ జన్ముడా, ఓ నీ జన్మకు కారణముంది, పాడాలి మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కళాలెందుకు, పాడాలి. పువ్వులెందుకు, కాయలెందుకు, కొట్టు, ఋతువులెందుకు, కళాలెందుకు, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని పాడాలి. ఉన్నవన్నీ
కోసమేనని,
నీవు దేవుని కోసమేనని గమనించి తెలుసుకో, గ్రహించి ముసులుకో, గమనించి తెలుసుకో, గ్రహించి ముసులుకో, నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. Thank you Lord, హల్లెలూయా. చెప్పండి, ఇప్పుడు ఈ జన్మకేముంది? పువ్వులు ఎందుకు చెప్పండి అమ్మా? ఎప్పుడు మేము కళ్ళతో చూడలేదు, చెప్తూ వినలేము ఇలా అంటున్న పరిస్థితి. పువ్వులు ఎందుకు, కాయలు ఎందుకు? మన కోసం. మనం ఎవరి కోసం? నీ భార్య కోసము, నీ పిల్లల కోసము, నీ భర్త కోసము, నీ ఆస్తి కోసము, ఇంకా నీ ఉద్యోగం కోసము. అయిపోయింది బ్రతుకులు. అందుకే చిరిగిన సంచులు వేసినట్టుంది పరిస్థితి. అందుకే మన జీవితాలు ఆనందదాయకంగా లేవు, అర్థవంతంగా లేదు. ఈరోజు నేను మీ జీవితాలు అర్థవంతంగా, ఆనందదాయకంగా, ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా మీ బ్రతుకులు ఉండాలంటే ఖచ్చితంగా ఈరోజు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. ఆమేన్. ఇక నుంచి ప్రభా, నేను పొలానికి పని వెళ్తున్నా, నా జ్ఞానం ఇవ్వు, తెలివి నీవు. ప్రభా, నేను డ్యూటీకి వెళ్తున్నాను, నాకు శక్తి నీవు, బలం నీవు.
ప్రభా నేను రోడ్డు మీద నడుస్తున్నా, నీ దూతలు కావలుంచు. యేసయ్య నేను కష్టపడుతున్నా, నా కష్టంలో తోడుగుండు. అట్లా కాకుండా యేసయ్యా ఒకరిని ముంచనికి పోతున్నా, నాకు తోడుగుండు కాదు. యేసయ్యా ఇంకా ఒకరి మీద మన్ను పోయినకి పోతున్నా, నాకు తోడుగుండు. అది కాదు, అది కాదు, అది కాదు. నీతి రాజ్యం అంటే అది కాదు. నీతి రాజ్యం అంటే అది. నీకు అర్థం కాకపోతే చెప్పు. సత్యస్వరూపి ఆత్మను రిసీవ్ చేసుకో, సత్యస్వరూపి ఆత్మను అడుగు. ఆ సత్యస్వరూపి ఆత్మ సర్వసత్యములోకి నిన్ను నడిపిస్తుంది. ఆమేన్. ఆ సత్యస్వరూపి ఆత్మ సర్వసత్యములోకి ఏంటంటే బూతు మాటలు కాదమ్మా తల్లి. ఏ ఆత్మ? కడుపు మీద మన్నువయ్య కాదు ఆత్మ, దుమ్ము వయ్య కాదు ఆత్మ. ఆ దుమ్ములు బంద్ చేసుకోండి, మన్నులు బంద్ చేసుకోండి. అవసరమైతే మీ కాళ్ళైనా మొక్కుతాం, బంద్ చేసుకోండి. ఎందుకు తెలుసా? దుమ్ము అంటారు, మన్ను అంటారు, కడప అంటారు, కాగంటారు, బలలు చేయేస్తారు. చివరికి ఒకరోజు ఒక సమయం ఆయన నీ మీద మన్ను పడుతుందేమో, జాగ్రత్తగా నీ మీద మన్ను పడకుండా చూసుకో. హల్లెలూయా. మన్ను నీ మీద పడకుండా చూసుకో. ఎందుకంటే చాలామంది నిద్రిస్తున్నారంట, రోగులవుతున్నారంట. దేవుని సన్నిధిలో బలలో పాలు పంపులు పొందుకునేవారు, అయోగ్యంగా తీసుకున్న వాళ్ళంట. చాలామంది రోగులు, చాలామంది నిద్రిస్తున్నారంటే చనిపోతున్నారని. అలాంటి స్థితి నీకొద్దు. ఏం అవసరం నీకు? నీతి, ఆయన రాజ్యము అవసరం చాలు నీకు. అది ఒకసారి నువ్వు ప్రయత్నం చేసుడు, కష్టమైన నష్టమైన ఎంత ఇరుకు, దేవుని సన్నిధికి ఇరుకైన మార్గం అంట. ఆమేన్. దేవుని చెంతకు వెళ్ళే మార్గం ఏంటంటే ఎట్లుంటుందంట? చాలా ఇరుకుతో సంకటంతో ఉంటుందంట. కానీ లోకాన్ని అంట విశాలం. ఇట్లా అడుగు పెట్టినా విశాలమే, ఇట్లా అడుగు పెట్టినా విశాలమే, ఇట్లన్నా విశాలమే, ఇట్లన్నా విశాలమే. ముంగల పడితే పనులు తిరుగుతాయి, అంటే పడితే తెలుగుతాయి. అవునా? పక్కకు పడితే పక్క టెంపుల్ తిరుగుతాయి, ఇటు పక్క పడితే పక్క దవడవల్ల తిరుగుతాయి. ఇరుగుడే. నీవు ఇరగొద్దు అంటే ఇరుకు ద్వారములో ప్రవేశపెట్టాడు. నువ్వు ఇరుగొద్దు నాకు ఏది అంటే ఇరుకు ద్వారములో నువ్వు ప్రవేశించు. ఆ ఇరుకు ద్వారం ఎక్కడికి తెలుసా? సీదా పరలోకానికి తీసుకెళ్తుంది. హల్లెలూయా. నిన్ను నీతిలో నడిపిస్తుంది, యథార్థతలో నడిపిస్తుంది. కాబట్టి దైవజన్మ ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు ఎంతమందికి నొచ్చుకున్నాయో ఈరోజు అది ఔషధమే. ఆమేన్. ఎన్ని గుండెలకు తగిలిందో అది నీకేం తెలుసా? ఔషధము. ఆమేన్.
నమ్మకమైన దేవుడు మన దేవుడు. ఆమేన్. నమ్మకమైన వాడికి మెండైన, నమ్మకమైన వాడు ఔషధం వంటి వాడంట. ఎలాంటి వాడంట? నమ్మకమైన వాడు ఔషధం. ఔషధం అంటే ఏంటిది? మందు, గాయాన్ని కట్టేది, రోగాన్ని కట్టేది ఔషధం. ఆమేన్. ఈరోజు మన దేవుడు నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు మనకు ఔషధం లాంటి వాడు. ఆమేన్. మన పాపానికి ఔషధం, మన అక్రమమునకు ఔషధం. ఆ ఔషధము ఈరోజు నిన్ను నన్ను తాకి మనలో ఉన్న మాలిన్యంతా కడిగి వేయబోతుంది. ఆమేన్. దేవుడు నాతో మాట్లాడాడు. నేను నమ్ముతున్నాను దేవుడు నాతో మీతో మాట్లాడిన నాకు తెలియదు, కానీ నాతోనైతే మాట్లాడండి దేవుడు. నేను చేయలేపుతున్నా, ప్రభువా నాతో మాట్లాడిన నీకు వందనాలు. నేను కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటున్నా, యేసయ్యా నీవు నాతో మాట్లాడినందుకు వందనాలయ్యా.